Audio Jungle.
kanyarashi వారు ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా, కాళభైరవ జయంతి సందర్భంగా, ఆంగ్ల సంవత్సర చివరి మాస సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి, కష్టాలను ఎలా దూరం చేసుకోవాలి, ఐశ్వర్యంగా స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. రాశిలోనే కేతు సంచారం చేయడము, తృతీయంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధుడు కలిసి ఉండడం, అర్ధాష్టమ శుక్రుడు కారణం వలన మీరు వీలైనంత వరకు ఓపిక, పట్టుదల, సహనం తల్లిదండ్రులతో, మిత్రులతో, ప్రభుత్వపు అధికారులతో, పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో వీలైనంత వరకు మర్యాదపూర్వకంగా చర్చించడము యోగదాయకము. లేకపోతే అనేక రకాల ఇబ్బందులు వాళ్ళే కలిగ చేసి మీ పైన నింద వేసే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అర్ధాష్టమ శుక్రుడు అవ్వడం వలన ఫోన్లు, లావాదేవీలు, ఓటీపీలు, ల్యాప్టాప్లు, కెమెరాలు, మెయిల్స్, మెసేజ్లు దొంగలించబడే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో అప్రమత్తత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రం అవడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, సీజనల్గా ఇది చలికాలం అవ్వడం వలన సీజనల్గా వచ్చే వ్యాధులు అంటే బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి కానీ నరాల బలహీనత వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక గోరువెచ్చని ఆహారం, గోరువెచ్చని నీరు, చలిలో మంచులో తిరగకపోవడం ఉత్తమోత్తంగా భావించగలరు. సప్తమంలో రాహు. మీ అవసరం ఉంటే జనాలు మీ పాదాల దగ్గర ఉంటారు. వాళ్ళ అవసరం తీరిపోయిందిరా అంటే మీరు 100 సార్లు ఫోన్ చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. కనుక ఎవరు మనవారు, ఎవరు పరాయి వారు అని ఆలోచించుకోవడం మీ వ్యక్తిగతం అని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో గురువు, భార్య పైన భర్త, భర్త పైన భార్య ప్రేమానురాగాలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. పోతే లాభస్థానంలో కుజుడు, స్థిరాస్తులు, చరాస్తులు కొనుగోలు చేయాలని మీ కోరిక నెరవేరబోతుంది. కాకపోతే డాక్యుమెంట్లు సక్రమంగా ఉన్నాయా లేదా, వీటికి లోన్ ఎంత వస్తుంది, మీ యొక్క సివిల్ స్కోర్ ఎంత ఉంటుంది ఆలోచించుకో వ్యక్తిగతం. కనుక ఇలాంటి కాల సమయంలో ఈ ఆదివారం అమావాస్య రోజున ఒక చిలకపచ్చ అంటే ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వస్త్రాన్ని కింద పరిచి కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేసుకొని అందులో 12 రకాల ఒత్తులు వేసి ఒక 5 రకాల నూనెలు వేసి వెలిగించి పూజ చేసుకున్న తదనంతరము ఒక కొబ్బరికాయతో దిష్టి తీయించుకొని వీటిని అన్నిటిని కలిపి ప్రవహించే నీటిలో వేయడము, బ్రాహ్మణుడికి దానం ఇవ్వడము, కుదరలేదు చాకలాలకు దానం ఇవ్వగలిగినట్లయితే మంచి బుద్ధి, మంచి జ్ఞానము, గ్రహదోషం తొలగి గ్రహయోగం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి.